Hero Raj Tarun ఆయన మాజీ ప్రేయసి లావణ్య వ్యవహారం ఇప్పుడు ఏ మలుపు తిరుగుతుందో అని అందరూ ఆసక్తిగా గమనిస్తున్నారు. ఈ వ్యవహారానికి సంబంధించి లావణ్య ఎక్కడి వరకైనా వెళ్లేందుకు సిద్ధంగా ఉందని తెలుస్తోంది. ఇక raj tarun మాత్రం తన తప్పులేవి లేదని చెప్తూ వస్తున్నాడు. ప్రస్తుతం ఒక సినిమాను విడుదల చేసే పనిలో ఉన్న ఈ హీరో ఈ వ్యవహారం తన సినిమాపై ఎక్కడ ప్రభావం చూపిస్తుందో అని కంగారు పడుతున్నాడు. ఈ సినిమా ప్రమోషన్స్ లో కూడా అతను సరిగ్గా పాల్గొనలేనని పరిస్థితి. తాజాగా ప్రసాద్ ల్యాబ్స్ లో సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. ఈ వేడుకకు నిర్మాతలు హీరోయిన్స్ తో కలిసి అతను పాల్గొంటే అక్కడికి లావణ్య వచ్చి raj tarun ని కలిసే ప్రయత్నం చేసింది. raj tarun తన భర్త అని ఆయన కలవకుండా కొందరు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆమె ఆరోపించింది. తనను కలిసే అవకాశం కల్పించాలని ఆమె పోలీసులను వేడుకుంది. తన భర్తతో మాల్వి ఎందుకు ఉంటుందని ఆమె నిలదీశారు. తన భర్త తప్పు చేయకపోతే ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నాడంటూ ఆమె ఆగ్రహం వ్యక్తం చేసింది. అయితే ఇప్పుడు న్యాయం కోసం ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కలిసే అవకాశం కనబడుతుంది. పవన్ కళ్యాణ్ వద్దకు వెళ్లి తనకు న్యాయం చేయాలని ఆమె కోరే ప్రయత్నం చేస్తుందని, అందుకోసం తన లాయర్ కళ్యాణ్ దిలీప్ తో అపాయింట్మెంట్ కోసం ప్రయత్నం చేస్తుందని సినీ వర్గాలు అంటున్నాయి. పవన్ కళ్యాణ్ హైదరాబాద్ వచ్చినప్పుడు ఆయన నివాసానికి వెళ్లి కలవాలని లావణ్య ప్రయత్నం చేస్తున్నట్టుగా సమాచారం. ఇక కోర్టు మెట్టెక్కి ఏ పోరాటమైనా చేసేందుకు ఆమె సిద్ధం కావడం ఇప్పుడు raj tarun ని కాస్త కంగారు పెట్టే అంశంగా చెప్పాలి.